లేదు, ఇంకా ఈ ప్లేస్ కూడా డబ్బులు కట్టిస్తాం, ప్రైవేట్ ల్యాండ్ కదా అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే సర్లే అనుకున్నాం. తీరా అంటున్నారు వీళ్ళు, అమౌంట్ కావాలంటున్నారు.
ఆ. కలెక్టర్ గారి దగ్గరికి మనం పోయినప్పుడు ఏమన్నారంటే, అన్న మీరు దగ్గరుండి వాళ్ళు తీస్తే నేను డబ్బులు ఎన్హెచ్ వాళ్ళతో ఇప్పిస్తానని చెప్పింది మేడం. దా దాన్ని మీరు దగ్గర రండి, ఆడితమే ఇంత ప్రెస్ మీట్ చేద్దామా?
మాట్లాడి వీళ్ళతో మాట్లాడి.
అదే the joint director, collector, chief commissioner, New Delhi labour రాస్తే పట్టుకోండి. ఒక్కొక్కరిలో ఒకరు ప్రెస్ వాళ్ళకి ప్రెస్ వాళ్ళకి ఇచ్చేది. Three forty C national highway work start అయినప్పటి నుండి నాణ్యత లేదు, నాణ్యత లోపించింది, మెటీరియల్ చాలా నాణ్యత లేని మెటీరియల్తో రోడ్డు ఫామ్ చేస్తున్నారు అని కలెక్టర్ గారికి, అలాగే నేషనల్ హైవే అథారిటీ పీడీ గారికి అందరు కూడా వివిధ వివిధ రూపాల్లో, అలాగే ఈ గ్రామాలకు ఈ గ్రామాలకు సంబంధించి, ఎందుకంటే ఇది mandal to mandal connectivity road. ఈ కనెక్టివిటీ రోడ్లో ప్రధానంగా ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలు, కొత్తపల్లిలో ఒక పదహైదు గ్రామాలు ఉన్నాయి, పాములపాడు మండలంలో ఒక నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలకు అనుసంధానం చేసే రోడ్డును నేషనల్ హైవే వాళ్ళు కానీ, అలాగే కాంట్రాక్టర్స్ కానీ, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రజాప్రతినిధులు, ప్రజలు ధర్నాలు చేశారు, ఉద్యమాలు చేశారు, నిరాహార దీక్ష చేశారు, కలెక్టర్ గారిని కలిశారు, పీడీ గారిని కలిశారు. అయినా కానీ కూడా ప్రజల యొక్క మనోభావాలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయంతో ఈ లో లెవెల్ బ్రిడ్జ్ కట్టడం జరిగింది. లో లెవెల్ బ్రిడ్జ్ కట్టడం వల్ల వచ్చే నష్టం ఏంటంటే mandal to mandal connectivity bus bus పోవడానికి కానీ, లేకుంటే రైతులు ధాన్యాన్ని ఆ, వేరే ఆ, పాములపాడు మండలం కానీ, పాములపాడు మండలం కొత్తపల్లి మండలం రావడం కానీ, అవి చాలా ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు, సంఘటనలు. ఎన్నో వెహికల్స్ కూడా ఇక్కడ ఇరుక్కపోయి నానా తంటలు పడి నానా అవ- అవస్థలు పడినటువంటి సందర్భం. వీటి అన్నిటిని పరిగ పరిగణలోకి తీసుకోకుండా, అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో కొలను భారతమ్మ టెంపుల్ అనేది చాలా విశిష్టమైన టెంపుల్. ఆ టెంపుల్ ఒక కొలను భారతమ్మ కొత్తపల్లి మండలం, అది అడవి ప్రాంతంలో ఉన్నటువంటి భారతమ్మ. ఇక్కడ ప్రజలకు విశిష్టమైనటువంటి అభిమానము, ప్రేమ, ఆమె ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలనే ఒక వి- విశ్వాసం. ఆ విశ్వాసాన్ని కూడా ప్రజలు చెప్పినా కానీ కూడా విన్నవించకుండా ఈ విధమైన దుశ్చర్యకు పాల్పడినారు. కాబట్టి మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి, ఎందుకంటే మా మా ప్రజాప్రతినిధులు, మా నాయకులు ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి అధికార యంత్రాంగం కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు కావచ్చు, వారికి అనుగుణంగా నేనేం చేశానంటే ఇది నా లెటర్ ప్యాడ్, లబ్బి వెంకటస్వామి అనే లెటర్ ప్యాడ్లో నేను నా సంతకంతోనే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి ఇచ్చాను. అలాగే the director సిబిఐకి ఇచ్చాను. ఇదంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ఈ ఈ జిల్లా ఈ జిల్లా జిల్లా అధికారులు కానీ, నేషనల్ హైవే అథారిటీ కానీ, పీడీలు కానీ మా ప్రజల మనోభావాలను నిర్లక్ష్యం చేస్తూ ఆ నిర్లక్ష్యానికి బాధ్యులు కాకపోవడం కాబట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఏదైనా ఒక రోడ్డు మార్గము పది మంది ప్రజలకు ఆ ప్రాంత వికాసానికి, ఆ ప్రాంత అభివృద్ధికి అన్ని విధాలుగా దోహదపడేటువంటి సంఘటన దాన్ని చేయండి. అలాగే the secretary minister of road and highways పంపించాను, జాయింట్ డైరెక్టర్ ఇచ్చాను, అలాగే కలెక్టర్కి ఇచ్చాను, చీఫ్ కమిషనర్ గారికి కూడా
నిలబెట్టు స్వామి, నిలబెట్టు స్వామి, నిలబెట్టు.
ఇది పట్టుకో. నైస్ రెడీ. తమరు కూడా మంచిగా ఒక కాపీ ఇస్తాను, వాళ్ళకి ఇచ్చేయండి, ప్రెస్ వాళ్ళకి ఇచ్చేయండి. నమస్తే, బాగున్నావా? నీకెందుకు వాళ్ళది. నైస్ రెడీ, వాళ్ళకి అందరికి. ఈ రెండు మండలాలకు జరుగుతుంది కాబట్టి ఈ రెండు మండల ప్రజల యొక్క సౌకర్యార్థం కానీ, రోడ్డు రవాణా కానీ, వాళ్ళ వస్తువులు కానీ, వాళ్ళ ధాన్యం కానీ, వాళ్ళ పంటలకు నష్టం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ జిల్లా అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం, పీడీ నేషనల్ హైవేకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మా వాళ్ళు ఉద్యమించి జరగరాని నష్టం కానీ ఇంకా వేరే జరగకుండా ఉండ నివారణ కోసము ఇక్కడ సర్వీస్ రోడ్డును ఏర్పాటు చేయాలని, అంటే కర్నూలు నుండి ఆత్మకూరుకు పోయే రైట్ సైడు ఒక సర్వీస్ రోడ్డు, ఆత్మకూరు నుండి కర్నూలు పోయే లెఫ్ట్ సైడు ఒక సర్వీస్ రోడ్డు ఇచ్చి మా ప్రజల మనోభావాలను గౌరవిస్తారని, ఒకవేళ అలాంటి ఏదైనా మీకు భూ భూ సంబంధమైనటువంటి సమస్యలు ఏదైనా వస్తే మేము దగ్గరుండి అధికారులతో మాట్లాడి, అధికారుల సమక్షంలోనే, మా రైతుల సమక్షంలోనే, ఆ ల్యాండ్ ఓనర్ సమక్షంలోనే మాట్లాడి వాళ్లకు కాంపెన్సేషన్ అంటే ఎంతైతుందో ఆ కాంపెన్సేషన్ ఇచ్చి రోడ్డు సౌకర్యానికి మా ప్రాంత ప్రజలందరికీ కూడా అవకాశం కల్పించాలని నా ప్రధాన డిమాండ్. నా డిమాండ్ను కూడా ఆలకించినప్పుడు నేను వేరే చర్యలు కూడా తీసుకోవడానికి కూడా వెనుకాడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మా ప్రజల ప్రేమ, మా ప్రాంత ప్రజలకు మనోభావాలకు అనుగుణంగా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా కానీ అవలంబించక తప్పదనేది కూడా నేను హెచ్చరిస్తున్నా.